ఎమ్మెల్సీ షేక్ సబ్జీ యాభై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా A P S R T C Vijayawada board zonal chairman Eluru నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు ఆధ్వర్యంలో ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో ఆదివారం వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ, ఈ రోజున చిరకాల మిత్రులు, మా శ్రేయోభిలాషులు సాబ్జీ మన మధ్యన లేకపోయినప్పటికీ వారిని స్మరిస్తూ వారి జయంతి సందర్భంగా నివాళులర్పిస్తున్నామన్నారు. వారి ఆశయాలు చాలా విలువైనవి. సమాజంలో ఉన్న అనేక రకాల సమస్యలపైన వారు నిరంతరం పోరాడి ఎమ్మెల్సీగా అత్యధిక మెజార్టీతో గెలుపొంది సమాజానికి ఎనలేని సేవలు అందించారని గుర్తు చేశారు. గత సంవత్సరం ప్రమాదవశాత్తు అనుకోని ప్రమాదంలో ఆయన మరణించడం జరిగింది. ఆ ప్రమాదానికి కుటుంబ సభ్యులు సైతం ఎన్నో రకాల అనుమానాలు వ్యక్తం చేసినప్పటికీ అప్పటి అధికార ప్రభుత్వం ఎవరూ పట్టించుకున్న పాపాన లేరన్నారు. వారు చేసిన సర్వీసులు వెలకట్టలేనివని, టీచర్గా ఎమ్మెల్సీగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన మిత్రులు, పెద్దలు, శ్రేయోభిలాషులు షేక్ బాబ్జీకి ఏలూరు జనసేన పార్టీ నుండి యాభై తొమ్మిదవ జన్మదిన శుభాకాంక్షలు నివాళులర్పిస్తున్నామన్నారు.
ఆశయాలు కూడా చాలా విలువైనటువంటివి. నాకు చిరకాల మిత్రులు. ఎందుకంటే ఆయన ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ మరి సమాజం కోసం, సమాజంలో ఉన్నటువంటి అసమానతల కోసం నిరంతరం కూడా పోరాడి మరి ఉపాధ్యాయుల పక్షాన, అదేవిధంగా సమాజంలో అనేకమైనటువంటి సమస్యలపై పైన నిరంతరం పోరాడి మరి ఎమ్మెల్సీగా అత్యధిక మెజార్టీతో గెలుపొంది మరి ఎన్నలేనటువంటి సేవని, సర్వీస్ని పార్టీకి, అటు ఉపాధ్యాయులకి, సమాజానికి, అనేక ఉద్యమాలకి మద్దతునిస్తూ మరి కొనసాగుతున్న క్రమంలో అన్ఎక్స్పెక్టెడ్గా దురదృష్టం చేత మరి ఆయన పోయిన సంవత్సరం మరి యాక్సిడెంట్ జరగటం, ఆ యాక్సిడెంట్కి అనేక రకాలైనటువంటి కుటుంబంలో అనుమానాలు ఉన్నాయి. అయినప్పుడు కూడా మరి మన మధ్యలో లేరు. ఆయన చేసినటువంటి సర్వీస్ మాత్రం అది జీవించే ఉంటుంది. ఎందుకంటే కొంతమంది మరణిస్తే మనం జోహార్లు చెప్తాం, కొంతమందికి అమరహే అంటాం. అంటే వారు నిరంతరం కూడా వారి యొక్క ఆశయాలు, వారు చేసినటువంటి సర్వీసు అది ఎప్పుడు కూడా దానికి మరణం ఉండదు, జీవం మాత్రమే. ఎందుకంటే అట్లాంటి కార్యక్రమాలు చేసినటువంటి మిత్రులు, పెద్దలు మరి సాబ్జీ గారికి ఈరోజు నివాళులు అర్పిస్తూ ఉన్నాం. వారి యొక్క జన్మదిన వేడుకల సందర్భంగా మరి వారిని గుర్తు చేసుకొని భవిష్యత్తులో వారి యొక్క సోదరుడు కాసిం గారు మరి ఈ యొక్క జనసేన పార్టీ ఆశయాలు నచ్చి జనసేన పార్టీలో జాయిన్ అయ్యి మరి వారి అన్నగారు యొక్క అడుగుజాడల్లో మరి నడవాలన్నటువంటి ఆలోచనతో వారు కూడా ఈ యొక్క మన జనసేన పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి వచ్చారు. వారికి కూడా పార్టీలో మంచి ఉన్నతమైనటువంటి గుర్తింపును కూడా ఇచ్చే పరిస్థితి మనం తీసుకుంటాం. మరి ఈ సందర్భంగా మరి నివాళులు ఏదైతే సాబ్జీ గారికి నివాళులు అర్పిస్తూ ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున వారికి నివాళులు అర్పిస్తూ వారి చేసినటువంటి మంచి కార్యక్రమాలను మనం కూడా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఆయన చేసాడు అతన్ని వచ్చిందని తీస్తా. రేట్ లేదంట. ఈ తెలంగాణ ఏదో ఉందో.